Hello hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి ఉప్మా అండి, బొంబాయి రవ్వ ఉప్మా. బొంబాయి రవ్వ ఉప్మాని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే, దానిలో కావాల్సిన పదార్థాలు అయితే ఏంటో ముందుగా చూసేద్దాం చూడండి. పల్లీలు అండి. పల్లీలు అయితే నేను వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, 3 టేబుల్ స్పూన్స్ అయితే తీసేసుకున్నానండి. తర్వాత దానిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుందండి. తర్వాత 2 పచ్చిమిర్చి అండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చితో పాటు 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటే మనకి బాగుంటుందండి ఉప్మా అనేది. సో దానిలోకి కొంచెం అల్లం, తాలింపులు అండి, తాలింపులు వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనమైతే ఇప్పుడు చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను గ్యాస్ పైన ఒక బాణీ పెట్టేసుకున్నానండి. దానిలో మనం వచ్చేసి పల్లీలు ముందుగా వేయించుకుందామండి. పల్లీలు ఇలా వేయించుకొని తీసుకుంటే ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పల్లీలు అయితే వేయించేసానండి. ఇవైతే ఒక బౌల్లో తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అదే కళాయిలో నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. దీనిలో నేనైతే ఆనియన్స్ వేస్తున్నాను ఫస్ట్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆనియన్స్లో అయితే నేను వచ్చేసి 2 పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే కొంచెం లైట్గా వేగిపోయాయండి. దీనిలో ఇప్పుడు నేను తాలింపులు యాడ్ చేస్తున్నాను. తాలింపులు ముందే యాడ్ చేసుకోవచ్చు, మాడిపోతాయని ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులో పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి వేస్తున్నాను. అవి పై పొట్టు అయితే తీయనవసరం లేదండి. ఓకే అండి, పల్లీలు అయితే ఆల్రెడీ వేగిపోయాయి కాబట్టి నేను ఇప్పుడు దీనిలోకి కరివేపాకును అల్లం యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇవైతే చక్కగా వేగిపోయాయి. దీనిలోకి మనం ఒక మీడియం సైజు టమాటాని అయితే తీసేసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. టమాటా కూడా వేగిపోయిందండి. దీనిలో నేను 2 ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. అన్నీ చక్కగా సూపర్గా వేగిపోయాయండి. సో దీనిలో వాటర్ అయితే తీసేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే రవ్వ 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి యాక్చువల్గా అయితే 6 గ్లాసులు అయితే పోసేయాలండి దీనిలో వాటరు. కానీ నేను 7 అండ్ 8 గ్లాసెస్ అయితే పోసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలా పోయడం వల్ల అయితే ఉప్మా రెసిపీ అనేది చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గట్టి పడదండి, లూజుగా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుందండి. అలా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయడం వల్ల ఉప్మా టేస్ట్ బాగుంటుందండి. అదేవిధంగా మనకు ఉప్మా అనేది గట్టి పడదండి. సో దీనిలోకి ఇప్పుడు నేను రుచికి సరిపడేంత సాల్ట్ అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు దీనిలో కొంచెం మనమైతే పసుపు యాడ్ చేసుకుందామండి, కలర్ బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ బాగా కాగిపోయండి. దీంట్లో నేనైతే ఉప్మా రవ్వని యాడ్ చేస్తున్నాను. రవ్వ వేసుకుంటూ తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఓకే అండి, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి చక్కగా. ఇప్పుడైతే దీన్ని తినడమే ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Very easy and very tasty upma అయితే రెడీ అయిపోయిందండి. Okay friends, bye.